సార్, బనకచర్లపై అంటే బీజేపీ మీతో భాగస్వామిగా ఉంది సార్. అక్కడ తెలంగాణలోనేమో వ్యతిరేకంగా మాట్లాడుతుంది, ఇక్కడ
నో, వ్యతిరేకంగా మాట్లాడలేదు వాళ్ళు కూడా. వాళ్ళు ఏమంటే ఇద్దరు ఎవరికి అన్యాయం జరగకుండా చేద్దామన్నారు. దాంట్లో నేను కూడా అదే కదా మాట్లాడుతున్నా, నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను ఇప్పుడు.
లేదు సార్.
కానీ సార్, మీరు ఎన్డీఏలో భాగస్వామి
ఎవరు ఎవరు మీరే అంటున్నారు, మీరు వాళ్ళు మాట్లాడినా కూడా మీరు మాట్లాడడం లేదు ఏంటి అంటున్నారు.
సార్ మీరు ఎన్డీఏ
దానివల్ల లాభం ఏంటి? ఎవరికి లాభం? మన మనం మనం తిట్టుకుంటే కొంతమంది రాజకీయ నాయకులకి ఇదే కావాలనుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే పబ్బం గడుపుకోవడానికి. అది ఎవరికి కావాలంటున్నా? అందరం కలిసి రాష్ట్రాన్ని పోటీ పడి డెవలప్ చేద్దాం. తెలంగాణ నెంబర్ వన్లో ఉండాలా, ఆంధ్ర నెంబర్ వన్లో ఉండాలా, రేపు ఇరవై ఏళ్ళ తర్వాత కూడా ప్రపంచంలో తెలుగు కమ్యూనిటీ నెంబర్ వన్గా ఉండాలా. దానికోసం పనిచేయండి. I will very happy. What all ఇచ్చిపుచ్చుకునే ధోరణి నుండి ఇచ్చిపుచ్చుకుందాం.
సార్, బనకచర్లపై అంటే బీజేపీ మీతో భాగస్వామిగా ఉంది సార్. అక్కడ తెలంగాణలోనేమో వ్యతిరేకంగా మాట్లాడుతుంది, ఇక్కడ
నో, వ్యతిరేకంగా మాట్లాడలేదు వాళ్ళు కూడా. వాళ్ళు ఏమంటే ఇద్దరు ఎవరికి అన్యాయం జరగకుండా చేద్దామన్నారు. దాంట్లో నేను కూడా అదే కదా మాట్లాడుతున్నా, నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను ఇప్పుడు.
లేదు సార్.
కానీ సార్, మీరు ఎన్డీఏలో భాగస్వామి
ఎవరు ఎవరు మీరే అంటున్నారు, మీరు వాళ్ళు మాట్లాడినా కూడా మీరు మాట్లాడడం లేదు ఏంటి అంటున్నారు.
సార్ మీరు ఎన్డీఏ.
దానివల్ల లాభం ఏంటి? ఎవరికి లాభం? మన మనం మనం తిట్టుకుంటే కొంతమంది రాజకీయ నాయకులకి ఇదే కావాలనుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే పబ్బం గడుపుకోవడానికి. అది ఎవరికి కావాలంటున్నా? అందరం కలిసి రాష్ట్రాన్ని పోటీ పడి డెవలప్ చేద్దాం. తెలంగాణ నెంబర్ వన్లో ఉండాలా, ఆంధ్ర నెంబర్ వన్లో ఉండాలా, రేపు ఇరవై ఏళ్ళ తర్వాత కూడా ప్రపంచంలో తెలుగు కమ్యూనిటీ నెంబర్ వన్గా ఉండాలా. దానికోసం పనిచేయండి. I will very happy. What all ఇచ్చిపుచ్చుకునే ధోరణి నుండి ఇచ్చిపుచ్చుకుందాం.